అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఇంట్లో చేసుకునే స్వీట్స్ అంటే మనందరం చాలా స్పెషల్గా చేసుకుంటాం. ఈరోజు నేను అలాంటి ఒక మంచి హెల్తీ sweet recipe అయిన పల్లి లడ్డూల్ని ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీలో నేను జస్ట్ 3 ఇంగ్రీడియంట్స్ మాత్రమే వాడబోతున్నాను. సో రండి, ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. వెడల్పాంటి కడాయిలో 500 గ్రాములు పచ్చి పల్లీలు తీసుకుంటున్నాను. పల్లీల్ని బాగా వేయించుకోవాలి. నేను ఇదివరకు పల్లీలతో చాలా రెసిపీస్ చేశాను. చట్నీ, వెరైటీ రైస్, పల్లీ చిక్కీ, వాటి లింక్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ చాలా సింపుల్ అండి. ఈజీగా 3 ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. ఈ విధంగా పల్లీలన్నీ బాగా రోస్ట్ అయ్యాయి చూడండి. మీకు కనుక ఇంత ప్రాసెస్ చేసుకుంటానికి టైం లేకపోతే మీరు డైరెక్ట్గా తోలు తీసిన పల్లీలు కొని వాడుకోవచ్చు. ఇప్పుడు చూస్తే పల్లీలు బాగా ఫ్రై అయ్యి బాగా క్రంచీగా ఉన్నాయి. ఈ పాయింట్లో స్టవ్ ఆఫ్ చేసేసి పల్లీల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పల్లీలు చల్లారిన తర్వాత తోలు తీసేసి గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు వేయించిన పల్లీల్ని మిక్సర్ జార్లోకి వేసుకొని పల్స్ మోడ్లో బాగా గ్రైండ్ చేసుకోవాలి. పల్లీల్ని మరీ మెత్తగా ఎక్కువసేపు మిక్సీ పట్టుకుంటే వాటి నుంచి నూనె వస్తుంది, అది మనకి అవసరం లేదు. పల్స్ మోడ్లో కొన్నిసార్లు గ్రైండ్ చేసుకున్న తర్వాత అరకప్ బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇది 125 ml cup measurement అండి. దీంతోపాటు 1 టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. మీ మిక్సీ జారు చిన్నదైతే మీరు బ్యాచెస్లో వేసుకోవచ్చు. పల్స్ మోడ్లో మొత్తం ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. మీరు చూడొచ్చు, మిశ్రమం ఆల్రెడీ ముద్ద కడుతుంది అండ్ పల్లీల్లో నూనె కూడా లైట్గా వస్తుంది. మనకి కావాల్సింది కూడా ఈ కన్సిస్టెన్సీనే అండి. ఈ పాయింట్లో మిశ్రమాన్ని అంతా వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుని లడ్డూలా చేసుకోవాలి. చూడండి, పల్లీ లడ్డూలు ఎంత బాగా వచ్చిందో. ఈ రెసిపీలో అసలు నేను ఎక్కడా నెయ్యి యూస్ చేయలేదండి. నేను జస్ట్ 3 ఇంగ్రీడియంట్స్ మాత్రమే యూస్ చేశాను: పల్లీలు, బెల్లం, యాలకుల పొడి. ఇదే విధంగా మిగతా లడ్డూలు కూడా చేసుకోవాలి. అంతే అండి, ఎంతో easy and healthy protein rich అయిన పల్లీ లడ్డూలు రెడీగా ఉన్నాయి. వీటిని మీరు ఏమైనా పండగలకి కానీ ఫంక్షన్స్కి కానీ చాలా ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు. ఈ లడ్డూల్ని రూమ్ టెంపరేచర్లో ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని 2 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. రెసిపీ పర్ఫెక్ట్గా రావాలంటే నేను చూపించిన స్టెప్స్ అన్ని కరెక్ట్గా ఫాలో అవ్వండి. అండ్ ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.